ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం భారతదేశంలో ముఖ్యమైన కమిటీలు అయితే చూద్దాము. ఇది part one వీడియో అనమాట. కొన్ని ఇంపార్టెంట్ కమిటీస్ అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. మిగిలిపోయిన వాటన్నిటిని కూడా పార్ట్ టూ వీడియోలో మీకు అందిస్తాను. మనకి కమిటీ పేరిచ్చి దేనికి సంబంధించింది అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి ఎస్ఎస్సికి కానీ రైల్వే ఎగ్జామ్స్కి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని అయితే లైక్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్వామినాథన్ కమిటీ అనమాట. ఏమిటండి స్వామినాథన్ కమిటీ? ఇది దేని గురించి అంటే రైతులు ఎదుర్కొంటున్న దేని గురించి అండి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను కనుక్కోవడానికి. ఏంటండి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ఎదుర్కోవడానికి అనమాట స్వామినాథన్ కమిటీ అనేది. N C F National Commission on Farmers. ఏంటండి నేషనల్ కమిషన్స్ ఆన్ ఫార్మర్స్ అనమాట. దేనికి సంబంధించింది అంటే రైతులకు సంబంధించి, గుర్తుపెట్టుకోండి. తర్వాత జానకి రామన్ కమిటీ. ఏమిటండి జానకి రామన్ కమిటీ? సెక్యూరిటీ స్కామ్కి సంబంధించింది అనమాట జానకి రామన్ కమిటీ. తర్వాత దంత్వాలా కమిటీ. మీరు చదివేటప్పుడే కొంచెం కొంచెం మనం కన్వర్ట్ చేసుకొని చదవండి. మీరు స్వామినాథన్ స్వామినాథన్ అంటే మీకు ఏం గుర్తుకు రావాలి అంటే ఎంఎస్ స్వామినాథన్ గారు వచ్చేసి మనకి హరిత విప్లవం గురించి ఎక్కువగా పోరాడారు కాబట్టి స్వామినాథన్ కమిటీ అనేసరికి మీకు ఎలా గుర్తు రావాలి అంటే రైతులకు సంబంధించి అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు కన్వర్ట్ చేసుకుంటూ చదవండి. జానకి రామన్ కమిటీ, జానకి రామన్, జానకి అంటే రాముడు సీత, సమ్ అలా గుర్తుపెట్టుకోండి. రాముడు సీతకి ఎవరండి సెక్యూరిటీ? ఆంజనేయ స్వామి. కాబట్టి జానకి రామన్ కమిటీ అనేసరికి సెక్యూరిటీ స్కామ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా. దంత్వాలా కమిటీ ఏంటండి? దంత్వాలా కమిటీ అనేది నిరుద్యోగానికి సంబంధించింది. దంత్వాలా కమిటీ నిరుద్యోగం. ఓకేనండి. తర్వాత నెక్స్ట్ ఏంటో చూద్దాము. రేఖీ కమిటీ. ఏంటండి రేఖీ కమిటీ? ఇది మనకి పరోక్ష పన్నుకు సంబంధించింది. రేఖీ పన్ను సారీ రేఖీ కమిటీ అనేది పరోక్ష పన్నుకి సంబంధించింది. అండ్ అలానే తర్వాత సర్కారియా కమిటీ. ఏంటండి సర్కారియా కమిటీ? కేంద్ర రాష్ట్ర సంబంధాలను తెలుపుతుందన్నమాట. సర్కారియా కమిటీ అనేది కేంద్ర రాష్ట్ర సంబంధాలను గురించి తెలిపే కమిటీ ఏది అంటే సర్కారియా కమిటీ. సర్కారియా అంటేనే మనకి అర్థమవుతుంది, ఆ పేరులోనే ఉంది కేంద్ర రాష్ట్ర సంబంధాలు. తర్వాత దినేష్ గోస్వామి. ఏంటండి దినేష్ గోస్వామి కమిటీ? ఇది వచ్చేసి మనకి ఎన్నికల సంస్కరణల గురించి సంబంధించిన కమిటీ అన్నమాట, దినేష్ గోస్వామి. ఓకేనండి.
తర్వాత మహలనోబిస్ కమిటీ. మహలనోబిస్ కమిటీ దేనికి సంబంధించింది అంటే ఆదాయము మరియు జీవన స్థాయిల కమిటీ. ఏంటండి మహలనోబిస్ కమిటీ అనేది? ఆదాయము మరియు జీవన స్థాయిల యొక్క కమిటీ అన్నమాట. తర్వాత రంగరాజన్ కమిటీ. శ్రీ రంగరాజన్ కమిటీ అనేది చెల్లింపు బ్యాలెన్స్ కొలిచే పద్ధతిని సమీక్షించడానికి ఈ శ్రీ రంగరాజన్ కమిటీ అయితే ఏర్పడింది. ఓకేనండి. తర్వాత రాజా చెల్లయ్య కమిటీ. ఈ రాజయ్య చెల్లయ్య కమిటీ అనేది పన్నులకు సంబంధించిందనమాట. రాజా చెల్లయ్య కమిటీ అంటే పన్నుల సంస్కరణ. మహల్వోత్రా కమిటీ ఏంటండి? సారీ, మల్హోత్రా కమిటీ అనమాట. ఇది బీమా రంగ వ్యవసాయ క్రెడిట్ సిస్టానికి సంబంధించింది. మల్హోత్రా కమిటీ అనేది దేనికి సంబంధించిందండి? బీమా రంగ వ్యవసాయ క్రెడిట్ సిస్టానికి సంబంధించిందనమాట ఈ కమిటీ అనేది. తర్వాత నరసింహం కమిటీ. ఈ నరసింహం కమిటీ అనేది దేనికి సంబంధించింది అంటే బ్యాంకింగ్ రంగంలో సంస్కరణలకు సంబంధించిన కమిటీ అన్నమాట. ఈ నరసింహం కమిటీ అనేది బ్యాంకింగ్ రంగంలో సంస్కరణలకు సంబంధించిన కమిటీ. ఏది అంటే నరసింహం కమిటీ. తర్వాత భండారీ కమిటీ. ఏంటండి భండారీ కమిటీ? ఆర్బీఐ పునర్ పునర్నిర్మాణంపై కమిటీ అనమాట. ఆర్బీఐకి సంబంధించిన పునర్నిర్మాణం కోసం వేసిన కమిటీ ఏది అంటే భండారీ కమిటీ. ఇలా మీరు నేను కొన్ని ఇంపార్టెంట్ కమిటీస్ అయితే చెప్పాను. ఇది part one వీడియో. మీకు మిగిలిన వాటన్నిటిని కూడా నేను పార్ట్ టూలో షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video all. Bye bye.